Kandukuri Rajalakshmi women's కాలేజీలో ఎంబీఏ చదువుతున్న విద్యార్థినికి సర్టిఫికేట్స్ పోయిందనే విషయం మీద ఎంతగానో 3 నెలలు పైబడి చాలా వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తున్నా, ఎంతగానో వాళ్ళని అడుగుతున్నా, ఎన్నో మార్లు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ సిబ్బందులు ఎవరు కూడా స్పందించకుండా సింపుల్గా ఆ అమ్మాయి ఎంత చదువుకుంటే సర్టిఫికేట్స్ లేవు, మేమేం చేయలేము, మాకు సంబంధం లేదు అని చెప్పి ప్రతి ఒక్కరూ చేతులు దులుపుకునే పరిస్థితి ఉంది. వాళ్ళని సిబ్బందిని కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. తీసుకోమని మేము మాట్లాడితే పైనుంచి కాల్స్ చేసి వాళ్ళకి మేము తోడున్నాం అంటున్నారు. అన్యాయం జరిగిన అమ్మాయికి ఏ మనిషి భరోసా ఇవ్వట్లేదు, కానీ అది తప్పు చేసిన వాళ్ళకి మటుకు భరోసా ఇచ్చి వాళ్ళని తీయడానికి వీలు లేదు, వాళ్ళకి సస్పెండ్ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి మాట్లాడే నాయకులు ఇక్కడ ఉండడం మనం చాలా బాధాకరమైన విషయం, చాలా ఆలోచించాల్సిన విషయం. ఈ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా మిస్యూజ్ అయిందని చెప్పేసి బాధిత కుటుంబం అంతా కూడా భావిస్తుంది. నిన్నటి దినాన్ని నేను వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు స్పందించే స్పందన కూడా ఆ తీరు బట్టి కూడా నాకు కూడా అనుమానంగానే ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ యొక్క సర్టిఫికేట్స్ ఖచ్చితంగా దేనికో మిస్యూజ్ చేయడానికే వాడి ఉంటారు. 95% అబోవ్ అమ్మాయి స్కోర్ తెచ్చుకుంది. 10th, inter, degree అన్నింటిలో కూడా మెరిట్ స్టూడెంట్ గా వచ్చిన అమ్మాయి సర్టిఫికేట్స్ కనబట్టలేదంటే అక్కడ చదువుతున్న 31, దాదాపు 31 మంది చదువుతున్నారు. అందులో ఈ అమ్మాయి ఒక్కరితే సర్టిఫికేట్స్ మిస్ అవ్వడం, 30 మందిది కూడా ఉండడం, ఇంకా దాని గురించి ఇప్పుడు కూడా ఎవరు బాధ్యత తీసుకొని దీనికి తప్పు జరిగింది మాది ఇలాగా అని చెప్పడానికి చెప్పే దాఖలాలు లేవు, చెప్పే నాయకుడు లేదు, చెప్పే ఒక సిబ్బందులు లేరు. ఎవరికి చెప్పినా మాకు సంబంధం లేదు, మాకు తెలియదు, మాకు తెలియదు అనే క్వశ్చన్స్ చెప్తున్నారు. యాక్షన్ కూడా తీసుకోలేదు ఈ రోజు వరకు ఎటువంటి యాక్షన్. యాక్షన్ తీసుకోమని నేను అడిగిన రోజునే ప్రతి ఒక్కరు ఫోన్ చేసి ఎవరో పలానా అక్కడ అందులో ఉన్న ఒక డైరెక్టర్ మేము నాలుగు తోడుగా ఉన్నాం, వాళ్ళని సస్పెండ్ చేస్తే ఎలా కుదురుతుంది అని చెప్పి అరుణ అనే వ్యక్తి మాట్లాడడం జరిగిందండి, ఒక డైరెక్టర్. అది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది మేము మాట్లాడుతున్నాం. నాయకులు అన్న వాళ్ళు అన్యాయం జరిగిన అమ్మాయికి న్యాయం చేకూర్చాలే కానీ అక్కడ సిబ్బందులకి ధైర్యం ఇచ్చి, అంటే ఆ ధైర్యంతోనే వాళ్ళు చాలా టేక్ it ఈజీగా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వీటికి మేము ఉపేక్షించాం. ఆ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తాను. ఆ అమ్మాయికి మాట ఇచ్చాం, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా హోప్ ఇచ్చాం. మేము చనిపోవడం తప్ప మాకు వేరే మార్గం లేదని వాళ్ళు గోడును వెలబెచ్చుకుంటే మీరు భయపడకండి, మీకు ఏమీ అవ్వదు, మీకు ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని విద్యా సంఘం నుంచి మేము నా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసే చేకూరుతాం. లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరికీ పిలుపునిస్తే దాదాపు 100 మంది పైబడి ఇది కానీ జరగాని పక్షాన ఖచ్చితంగా మేము దీక్షలో కూర్చుంటామని కూడా తెలియపరుస్తున్నాను. ఆ అమ్మాయిలకి న్యాయం చేసే వరకు ఆ దీక్షలోంచి మేము విరమించుకోము. అది ఎన్ని రోజులైనా సరే మేము అందరం కూర్చొని ఆ అమ్మాయికి ఆ కుటుంబానికి మేము న్యాయం చేస్తాం. Thank you.